అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో, శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ యొక్క వీడియో చాలా ఆలస్యంగా వస్తుంది, అందుని బట్టి క్షమించండి. ఎందుకంటే కొంచెం మొబైల్ ప్రాబ్లం ఉన్న వలన మరి వీడియో ఎడిటింగ్కి, రికార్డింగ్కి లేట్ అవ్వడం జరిగింది. దేవుని చిత్తమైతే రేపటి దినం నుంచి మరి వీడియో సమయానికే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 12వ అధ్యాయము 7వ వచనం. యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టాను. ఇక్కడ దేవుడు అబ్రాహాము గారు 75వ సంవత్సరంలో ఆయన పిలుచుకున్నప్పుడు మరి దేవుని మాట చెప్పున ఆయన రావడం అనేది జరిగింది. ఇది మనందరికీ తెలిసినదే. అబ్రహాము గారు కల్దీ దేశంలో ఉన్నప్పుడు దేవుడు ఆయన పిలిచినప్పుడు ఆయన మరి తన కుటుంబంతో, తన భార్యను, మరి తన కుటుంబమును, తనతో ఉన్న వారిని, పనివారిని కూడా తనతో తీసుకురావడానికి ఆయన మాట చెప్పున రావడం అనేది జరిగింది. ఇలాగ కనాను దేశానికి మరి బయలుదేరే సమయంలో మరి దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమనంటే నీకు సంతానము కలగజేసేదును అని చెప్పి ఒక వాగ్దానం అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఎంతో మంది రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, మరి మన కుటుంబ సభ్యులే కానివ్వండి, ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు, ఎన్నో వాగ్దానాలు మనకు చేస్తూ ఉంటారు. కానీ అది కొద్ది సమయం వరకు మాత్రమే, కొన్ని మాటలు మాత్రమే, కొన్ని వాగ్దానాలు మాత్రమే నెరవేర్చడం అనేది జరుగుతుంది. రాజకీయ నాయకులు ఎలక్షన్ టైంలో మరి ఎన్నో వాగ్దానాలు చేసి మరి ఎలక్షన్ల వారు గెలిచాక మరి ఆ వాగ్దానాలు అనేవి నెరవేర్చకుండా దాన్ని అలా వదిలేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మన దేవుడు అలా కాదు. దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నెరవేరకుండా ఉండదు. ఏది ఏమైనా వాగ్దానం నెరవేరుతుంది. ఎందుకంటే మనం బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే ఎన్నో వాగ్దానాలు మరి నెరవేరడం జరిగింది. ఎంతో మంది తన జీవితంలో ఆశీర్వదించబడ్డారు. అలాగే మీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేరాలని ఈ యొక్క వాక్యం, ఈ యొక్క సారాంశం మనకు ఉద్దేశిస్తుంది. ఇక్కడ ఏంటంటే అబ్రహాము గారికి మరి 75 సంవత్సరాలు దాటాక కూడా ఆయనకు పిల్లలు అనేది లేదు. మరి ఎంతో వృద్ధాప్యంలో ఆయనకు పిల్లలు అనేది పుట్టడం జరిగింది. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడ 75 సంవత్సరాలు దేవుడు పిలుచుకున్నప్పుడు ఆయనకు వాగ్దానం అనేది ఇచ్చాడు. కానీ కొన్ని సంవత్సరాలు నిరీక్షణ కలిగి ఆయన జీవించాడు. దేవుడు నాకు ఇస్తాడు అని చెప్పి ఆయన నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి జీవించాడు. నేటి తరంలో ఆ విశ్వాసం అనేది మనకు లేకపోయింది. చూసారా, ఆయనకు విశ్వాసం ఉంది కాబట్టే మరి విశ్వాసులందరికీ కూడా ఆయన తండ్రి అయ్యాడు.
మరి ఈరోజు ఆ మాట మనం అనిపించుకుంటున్నామా? లేదే. మన జీవితంలో చిన్న కష్టం వచ్చినా, చిన్న బాధ వచ్చినా, చిన్న అనారోగ్యానికి మనం గురైనా మన విశ్వాసం అనేది కోల్పోతుంది. అవిశ్వాసంలోకి మనం వెళ్ళిపోతుంది. నాకే ఎందుకు ఈ బాధ వచ్చింది, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, నాకే ఈ రోగం రావాలా అని చెప్పి మనం అనుకుంటాం. కానీ మనం ఎప్పుడూ కూడా విశ్వాసులకు మనం అలా అనుకోకూడదు. నీకు వచ్చిన కష్టాన్ని బట్టి, నీకు వచ్చిన రోగాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి ప్రార్థించాలి. ఇక్కడ అబ్రాహాము గారు దేవుడు మాట చొప్పున నడుచుకున్నాడు. ఆయన వెళ్ళమన్న మార్గంతో వెళ్ళాడు. ఆయనకి గమ్యం తెలీదు, ఒక మార్గం అంటూ తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో కూడా ఆయనకి తెలియదు. ఆయన చెప్పితే ఈయన వెళ్ళడం అనేది జరిగింది. సరే, ఏమీ తెలియకుండా ఆయన ఒక మాట చొప్పున నడుచుకోవడం జరిగింది. ఈరోజు మనకి గమ్యం తెలుసు, మార్గము తెలుసు, ఎవరు నమ్ముకుంటే మనం పరలోక రాజ్యానికి వెళ్తామో తెలుసు, పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనం ఏం చేయాలనేది తెలుసు. అన్నీ తెలిసి ఉండి కూడా మన విశ్వాసం అనేది మనం ఉంచుకోలేకపోతున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మనకు ఒక మార్గం ఇచ్చాడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యానికి చేరుకోలేరు. నిజంగా మరి ఆయన మనకు అన్నీ చూపించి అంత ప్రేమను మనకు కనపరుస్తుంటే మనం ఆయన మీద విశ్వాసం అనేది చూపించలేకపోతున్నాం. కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలో కొన్ని పరీక్షలు పెడుతుంటాడు దేవుడు. నీ నిరీక్షణ గొప్పదా లేదా, నీ విశ్వాసం గొప్పదా లేదా, నువ్వు విశ్వాసం కలిగి జీవిస్తున్నావు లేదా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత అనారోగ్యానికి గురైనా నీ విశ్వాసం కాపాడుకుంటున్నావా లేదా, లేదంటే అవిశ్వాసంతో నువ్వు దేవుణ్ణి నిందిస్తున్నావు అని చెప్పి దేవుడు నీకు కొన్నిసార్లు పరీక్ష పెడతాడు. కొన్నిసార్లు నీకు ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, ఒకవేళ నీకు ఏదన్నా అయ్యిందనుకోండి, ఆ రిపోర్ట్లను బట్టి నువ్వు ఎంతగానో కుమిలిపోతుంటావు. నాకు ఎందుకు జరిగింది, ఈ రిపోర్ట్లు ఎంతో భయంకరంగా ఉంది అమ్మ బాబు అని చెప్పి నువ్వు భయపడుతుంటావు. అలాంటినప్పుడు నువ్వు భయపడకూడదు, నువ్వు ప్రార్థించాలి. నువ్వు ప్రార్థించడం నీ విశ్వాసం సరైనది. యోబు గారి జీవితంలో చూడండి, ఎన్నో శ్రమలు వచ్చినాయి. తన కుటుంబ సభ్యులే, తన సొంత భార్య అతను వదిలేసి వెళ్ళిపోయింది. అయినా ఆయన దేవుడి మీద ఆధారపడ్డాడు. ఈ లోకంలో దేని మీద అయినా ఆశపడలే. అతని ఆరోగ్యం కూడా క్షీణించిపోయింది. అయినా అతని శరీరాన్ని అతను లెక్క చేయలే. అది విశ్వాసం. అలాంటి విశ్వాసం ఈరోజు మనకు లేకపోయింది. నిజంగా అలాంటి విశ్వాసం మనం కలిగి జీవించమనుకోండి, ఇక్కడ అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానం ఎలాగైతే నెరవేరిందో మన జీవితంలో దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం కూడా అలాగే నెరవేరింది. ఇక్కడ చిన్న మాట మనం చూసుకున్నట్లయితే, మరి అబ్రహాం గారికి కనాను దేశము ఇస్తానన్నాడు కదా. ఆ దేశం ఇస్తానన్నప్పుడు వెంటనే దేవుడి దేశాన్ని ఇవ్వలే. ఆ దేశంలో అనేక మంది ప్రజలు కూడా ఉన్నారు. ఆ దేశము ఆయనకు వెంటనే రాలే, ఆయన సంతానము కూడా వాళ్ళకు వెంటనే కలలే. కానీ దేవుడు విశ్వాసం ఉంచి దేవునికి బలిపీఠం అనేది కట్టడం జరిగింది. అది విశ్వాసం. అలాంటి విశ్వాసం మనందరికీ ఉండాలి. ఆ విశ్వాసం ఉంటే మనం దేన్నైనా జయించగలుగుతాం, దేన్నైనా ఎదుర్కోగలుగుతాం.
మీ జీవితంలో కూడా ప్రతి వాగ్దానాలు నెరవేరాలని కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం నాయన. నాయన అబ్రహాము గారికి మీరు ఇచ్చిన వాగ్దానం తండ్రి నాయన, మీకు సంతానం కలగజేస్తానని చెప్పుకున్నావు తండ్రి నాయన. అవునయ్యా, మరి ఎటు గమ్యము తెలియక, ఏ మార్గము తెలియక నీ మాట చొప్పున ఆయన నడుచుకున్నారు నాయన. ఎంతో విశ్వాసంతో ఉన్నారైనా అంత విశ్వాసులందరికీ తండ్రి అయ్యారు తండ్రి అయ్యా. నాయన, మేము కూడా అటు విశ్వాసం కలిగి జీవించలేక సహాయం చేసి నడిపించండి. మా జీవితంలో ఎన్ని బాధలు వచ్చినాను, కష్టాలు ఎదురైనను, శ్రమలు ఎదురైనను నాయన, మేము అనారోగ్యానికి గురైనను, మాకు ఆరోగ్యం బాగోలేకపోయినాను, మీ యందు విశ్వాసం ఉంచి నేను ప్రార్థించి తండ్రి నాయన ఆ యొక్క విశ్వాసంలో మేము ముందుకు సాగేలాగా సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ my God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.